Hi, welcome to my channel. ఈరోజు మనం రేషన్ కార్డులో సభ్యుల తొలగింపు గురించి కొత్త అప్డేట్ వచ్చింది ఫ్రెండ్స్. ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి రేషన్ కార్డులో సభ్యుల తొలగింపు option, member deletion in ration card Andhra Pradesh option వచ్చింది మనకు. ఈ ఆప్షన్లో ఎవరెవరిని డిలీట్ చేసేదానికి అవకాశం ఉంటుంది, ఎవరెవరిని డిలీట్ చేసేదానికి అవకాశం ఉండదు. అలాగే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా మరో పది మందికి వీడియో వెళ్తుందని ఆశిస్తున్నాను. ఇక పాయింట్లకు వెళ్దాం రండి. గ్రామ వార్డు సచివాలయంలో ఈ ఆప్షన్ను కల్పించడం జరిగిందనమాట. ఈ ఆప్షన్తో పాటు రేషన్ కార్డులో వివరాలను కూడా మార్చుకునే కొత్త ప్రాసెస్ని కూడా ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట. గతంలో కేవలం చనిపోయిన వ్యక్తుల పేర్లు మాత్రమే తొలగించే ఆప్షన్ ఉండేదన్నమాట. ప్రస్తుతం ఉద్యోగం, పెళ్ళి, చదువు, ఇంకా ఇతరత్ర కారణాలతో వేరే రాష్ట్రాలకు వెళ్ళే వలసపోయే వాళ్ళ సభ్యులను కూడా తొలగించే అవకాశాన్ని ఇప్పుడు ఆప్షన్ కల్పించిందనమాట ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా కుటుంబంలో ఎవరైనా ఇంకా పెళ్లి చేసుకొని వెళ్ళిపోయిన వాళ్ళే కాకుండా ఇతర దేశాల్లో, ఇతర రాష్ట్రాల్లో స్థిరపడి వాళ్ళు అక్కడే ఉండిపోయి రాకోకుండా ఉన్న వాళ్ళ పేర్లు కూడా డిలీట్ చేసేదానికి ప్రభుత్వం అవకాశాన్ని కల్పించిందనమాట. రేషన్ కార్డులో కుటుంబ సభ్యుల తొలగింపు కోసం లే రేషన్ కార్డు లబ్ధిదారుడు మీ గ్రామ వార్డు సచివాలయంలో సంప్రదించాల్సి ఉంటుందన్నమాట. అలాగే గ్రామ వార్డు సచివాలయంలో ఉండే డిజిటల్ అసిస్టెంట్ను కూడా వాళ్ళు సంప్రదిస్తేనే ఈ డిలీట్ ఆప్షన్ అనేది వాళ్ళు తొలగించడం జరుగుతుంది. డిజిటల్ అసిస్టెంట్ సేవా పోర్టల్ ద్వారా మీ అభ్యర్థన వాళ్ళు తీసుకొని విఆర్ఓ లేదా డబ్ల్యూఆర్ఓ రికమెండేషన్ మేరకు వాళ్ళ ఆమోదం లేకుండానే నేరుగా మీ ఆప్షన్ని ఎంఆర్ఓ ఆమోదానికి పంపించడం జరుగుతుందన్నమాట. మీ వివరాలు ఇంకా వెరిఫికేషన్ పరిశీలించి వాళ్ళ ఆ కుటుంబ సభ్యులకు రేషన్ కార్డు లేదా rice card నుంచి సభ్యులను తొలగించడం జరుగుతుందన్నమాట. ఇంకా ఈ డెలీషన్ ఆప్షన్ మాత్రమే కాకుండా సభ్యులను తొలగించే పద్ధతినే కాకుండా ఇంకా రేషన్ కార్డులో మీ వివరాలను మార్చుకునే అవకాశం ఆప్షన్ కూడా ప్రభుత్వం కల్పించింది. అదేవిధంగా gender అంటే మేల్ కానీ ఫిమేల్ కానీ ఒకవేళ ఆప్షన్లో మీ రేషన్ కార్డులో ఏమైనా తప్పులు ఒప్పులు ఉంటే అటువంటివి కూడా మార్చుకునే అవకాశాన్ని కల్పించింది. అదేవిధంగా వయస్సు, ఏజ్ ఏజ్ సంబంధించి ఏదో చదువుకునే పిల్లలు ఉంటారు స్టూడెంట్స్, వాళ్ళ సర్టిఫికెట్లో ఒక విధంగా ఉంటుంది, ఆధార్ కార్డులో ఒక విధంగా ఉంటుంది అనమాట. అదేవిధంగా రేషన్ కార్డులో ఒక విధంగా ఉంటుంది. ఆ విధంగా ఉన్నటువంటి ఆప్షన్స్ని కూడా మార్చుకునేదానికి అవకాశం కల్పించింది. దాంతోపాటు అడ్రస్ కూడా మీరు ఏదైనా చేంజ్ చేసుకోవాలన్నా కానీ చేంజ్ చేసుకునేదానికి కూడా అవకాశం కల్పించింది అనమాట. కాబట్టి ఇంకా ఎవరైనా రేపు జూ ఆగస్టు నెలలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఎవరైనా కానీ సభ్యులను తొలగించాలనుకున్నా, ఏవైనా అడ్రస్లు మార్చాలనుకున్నా, ఇంకా ఏదైనా వయసుకు సంబంధించి ఏదైనా వ్యత్యాసాలు ఉంటే అటువంటి మార్చాలనుకున్నా మార్చుకునే అవకాశాన్ని కల్పించిందని తెలియజేసుకుంటూ ఇంతవరకు ఓపికగా విన్నందుకు, చూసినందుకు అందరికీ ధన్యవాదాలు ఫ్రెండ్స్.